లో రేషన్ పంపిణీపై చేతులెత్తేస్తున్న రేషన్ డీలర్లు. అవును, జూన్ ఒకటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం రేషన్ డీలర్ల ద్వారానే రేషన్ పంపిణీ జరుగుతుందని చెప్తుంది. ఈ నేపథ్యంలో చాలామంది రేషన్ డీలర్లు మా వల్ల కాదంటూ చేతులు ఎత్తేస్తున్న పరిస్థితి అయితే వచ్చిందనమాట. అసలు ఏం జరిగింది ఏంటి, అసలు రేషన్ పంపిణీ అనేది రేషన్ డీలర్ల ద్వారా ఇస్తారా, లేదంటే ఈ నెలకు సంబంధించి చాలా ప్రాంతాల్లో ఇవ్వడం ఆగిపోతుందా అనే పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడైతే చూద్దాం. సో ముందుగా ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి. ఇక మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ పంపిణీకి సంబంధించి జూన్ ఒకటి నుంచి రేషన్ డీలర్లలోనే అంటే రేషన్ డీలర్ షాపులకు వెళ్ళి తెచ్చుకోవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రభుత్వం నిర్ణయం డీలర్లను కూడా ఆందోళన రేకెత్తిస్తుంది. సొంత షాపులు, ఇల్లు ఉన్న రేషన్ దుకాణాల యజమానులు పూర్వం ఉన్న చోటనే షాపులు అయితే ఉంచుకున్నారు. కొందరు ఏళ్ల తరబడి నిర్వహిస్తున్న ప్రాంతాల్లోనే షాపులు కొనసాగిస్తూ ఉన్నారు. ఎటొచ్చి కొత్తగా రేషన్ డీలర్ డిపోల నిర్వహణలోకి వచ్చిన వారు, ఇతర వ్యాపకాలకు అవకాశం ఉంటుందని భావించిన వారు శివారు దూర ప్రాంతాల్లో షాపులను ఏర్పాటు చేసుకున్నారు. ఇలాంటి వారే మెజారిటీ డిపోలు నిర్వహిస్తున్నట్లు డీలర్లు చెబుతున్నారు. అప్పటి అంటే అప్పటికే అక్కడ షాపులు ఏర్పాటు చేసి వారి ఇంటింటికి సరుకులు అయితే సరఫరా చేసే విధానంతో పెద్దగా అభ్యంతరం అయితే ఇలా పెట్టలేదు. ఇప్పుడు తమ కార్డుదారులు సమీపంలోని రేషన్ డిపోలకు వెళ్ళి సరుకులు తీసుకోవడం అంటే పరిస్థితి ఏంటనేది వీరి ఆందోళన. అయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం రేషన్ కార్డులకు పోర్టింగ్ అవకాశాలు ఉండటంతో కార్డుదారులు వేలిముద్ర వేసి ఎక్కడైనా తీసుకోవచ్చు. సహజంగా సమీపంలో రేషన్ డీలర్లకు వెళ్లేందుకే కార్డుదారులు ఆసక్తి చూపుతారు. ఇదే జరిగితే కొందరు పెద్ద స్టాకు అంటే కొందరి వద్ద స్టాకు వెంటనే అయిపోతుంది. మరికొందరు రేషన్ డిపోలకు అయితే కార్డుదారులు లేక సరుకులు రోజులకు తరబడి ఆగిపోయే అవకాశం అయితే ఉంది. అధికారులు వీటిని సచివాలయం పరిధిలో ఏర్పాటు చేసుకుని ఇలా చర్యలు తీసుకుంటే అటు కార్డుదారులకు ఇటు కొందరు రేషన్ డీలర్లు కూడా ఇబ్బంది అయితే ఇబ్బంది ఏమి ఉండదని చెప్పేసి చెప్తున్నారు. సో ఏది ఏమైనా రేషన్ డీలర్లు అయితే ఆందోళన చెందుతున్నారు. సో ఎలా అయితే పంపిణీ చేయాలి ఏంటనేది. సో ఇది మనకి ప్రజెంట్ ఆందోళన అయితే ఉందన్నమాట రేషన్ పంపిణీకి సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.